Hello friends, welcome to my channel CM Cooking Vlogs. Actually video వచ్చేసరికి ఏంటి అంటే కుంకుమ పూజ అండి. వినాయక స్వామి దగ్గర చేస్తారు. ఇక్కడ 8వ రోజు చేస్తారనమాట స్వామివారికి కుంకుమ పూజ. అంటే 9వ రోజు ఊరేగింపు జరుగుతుంది. సో స్వామివారికి కుంకుమ పూజ మంచిగా చేసాము. ఇట్లా ఇచ్చేవాళ్ళు ఉంటారనమాట కుంకుమ పూజకి. ప్లేటు, దాంట్లో కుంకుమ, పసుపు అండ్ అమ్మవారి పటం ఒకటి, 9 చక్రాలు పటం చిన్నది ఒకటి ఇస్తారు. సో దాంతోపాటు పువ్వులు అన్నీ మనకి ఇస్తారు పూజ చేసుకోవడానికి. అండ్ వచ్చేసరికి వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కుంకుమ పూజ అయితే బాగా జరిగింది అమ్మవారికి. అండ్ ప్లేట్లో మధ్యలో వచ్చేసరికి తమలపాకులో గౌరీదేవిని చేసుకొని దాని మీద కుంకుమతో స్వామివారికి అండ్ అమ్మవారికి కుంకుమ అభిషేకం చేశామన్నమాట. చూడండి, ప్రసాదాల కింద పాయసము, బెల్లము, తాంబూలము, ఒక్క ఇచ్చారు. అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, మనం జస్ట్ పూజ చేసుకోవడమే. చాలా బాగా పూజ అయితే చక్కగా జరిగింది. వినాయకుని స్వామివి కొన్ని చదివారు, అలాగే అమ్మవారి కూడా కొన్ని చదివారు. అంటే లలిత పారాయణం చదివారు. చదివేటప్పుడు అమ్మవారి పటం మీద ఇట్లా కుంకుమతో అభిషేకం చేయాలన్నమాట. చేసి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ప్రసాదాలు నైవేద్యాలు పెట్టిన తర్వాత అమ్మవారి చెయ్యి, కాళ్ళు, నోరు మనం తమలపాకుతో కడగాలి అన్నమాట. తినే ముందు, ప్రసాదం పెట్టే ముందు చేయాలి, పెట్టిన తర్వాత చేయాలి. అలాగే చేస్తే చాలా మంచిదంట. మనము కూడా అలాగ చేస్తే చాలా మంచిదని పూజారి గారు పూజలో చెప్పారనమాట. సో కుంకుమ పూజ అయితే చాలా బాగా జరిగింది. మీకు కూడా బొజ్జ వినాయక స్వామి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో దీవించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Please subscribe, share, like.